శతక సాహితీ సరస్వతికి నమస్కారం. తప్పున్ తప్పని చెప్పువారు కరవై, తప్పన్నదే గొప్పదై, ఒప్పై మెప్పైపోయే ఆంగ్లమున ఏదో ఇంత మాటాడగా, ముప్పౌ నిప్పౌ తప్పిదంచు ఇటనేన్ ముప్పొద్దులున్ రొప్పుచున్ చెప్పన్నప్పక అప్పదెప్పెదరురా శ్రీరామలింగేశ్వరా. ఓ శ్రీరామలింగేశ్వర స్వామి, తప్పున్ తప్పని చెప్పువారు కరవై, తప్పు చేస్తే ఎవరైనా సమాజంలో ఇది తప్పు అని చెప్పేవారే కరువైపోయారు. అలా కరువైపోయి తప్పన్నదే గొప్పయై ఎవరంత తప్పు చేస్తే వారంత గొప్పవారుగా చలామణి అయ్యేటువంటి పరిస్థితి ఏర్పడింది. దాంతో ఒప్పై ముప్పై పోయే, ఇదే ఆ తప్పే ఒప్పైపోయి అది మంచివారికి ప్రగతికి ముప్పుగా పరిణమిస్తున్నది. ఒప్పై మెప్పైపోయే ఈ విషయం అన్ని రంగాల్లోనూ అన్ని విషయాల్లో మాత్రమే కాకుండా భాష విషయంలో కూడా జరుగుతున్నది. ఆంగ్లమున ఏదో ఇంత మాటాడగా, ఆంగ్ల భాషని ఏదో కొంత నేర్చుకుని దాంట్లో మాట్లాడినటువంటి మాత్రం చేతనే వారందరూ గొప్పవారుగా చలామణి అవుతున్నారు. తప్పున్ తప్పని చెప్పువారు కరవై, తప్పన్నదే గొప్పదై, ఒప్పై ముప్పై పోయే ఆంగ్లమున ఏదో ఇంత మాటాడగా, ముప్పౌ నిప్పౌ తప్పిదంచు ఇటనేన్ ముప్పొద్దులున్ రొప్పుచున్ చెప్పన్నప్పక అప్పదెప్పెదరురా శ్రీరామలింగేశ్వర. ఈ పరిస్థితి వల్ల మాతృభాషకి చాలా ఇబ్బంది ఎదురవుతున్నది. మాతృభాష ఎవ్వరూ మాట్లాడకుండా అంతరించిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. మీరందరూ తెలుగులో మాట్లాడండి, ఇది ముప్పు, ఇది మనందరికీ కూడా నిప్పులా పరిణమిస్తుంది, ఇది సంస్కృతికి నిప్పు పెట్టినట్టయిపోతున్నది, వద్దు, ఇది తప్పు అని నాలాంటి వాడెవడైనా రొప్పుతూ ఆవేశపడుతూ చెప్పినా సరే అది ఎవడూ పట్టించుకోకుండా నన్ను దెప్పుతున్నారయ్యా, అందరూ కూడా నన్ను సాధిస్తున్నారు. నీవే ఇక ఈ భాషని అనుగ్రహించి ఈ జనాలకి బుద్ధి చెప్పి వీరిని మాతృభాషా సంస్కారవంతులుగా, మాతృభాషా సంస్కార సుసంపన్నులుగా చేయవలసిందిగా నిన్ను ప్రార్థిస్తున్నాను. తప్పున్ తప్పని చెప్పువారు కరవై, తప్పన్నదే గొప్పదై, ఒప్పై మెప్పైపోయే ఆంగ్లమున ఏదో ఇంత మాటాడగా, ముప్పౌ నిప్పౌ తప్పిదంచు ఇటనేన్ ముప్పొద్దులున్ రొప్పుచున్ చెప్పన్నప్పక అప్పదెప్పెదరురా శ్రీరామలింగేశ్వరా.